శ్రీ సద్గురుభ్యో నమః.
శ్రీ సద్గురుభ్యో నమః.
Achalayoga foundation, house number 1-38 and 1-60, Bachannapet. ఈరోజు 22 ఫిబ్రవరి 2022 ఈనాడు పేపర్ నందు వచ్చినటువంటి యొక్క అంశము అంతర్యామి మంచిని పెంచుదాం అనే టాపిక్పై మనము చర్చించబోతున్నాం. మంచిని పెంచుదాం అంతర్యామి టాపిక్ పై చర్చ.
మానవ దేహం ఎందుకు వచ్చింది, మానవ దేహాన్ని ఎట్లా సార్థకం చేసుకోవాలి అయ్యా, దీన్ని కొంచెం వివరించండి అయ్యా.
అయితే ఈ ప్రశ్న చాలామందికి వస్తుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడో జన్మలో ఏం తెలియనని కూడా ఈ ప్రశ్న స్ఫురణకు వస్తుంటుంది. అరే మనం ఎందుకు పుట్టినాము, మన జన్మ ఏంటి అనేది వస్తుంది. పశువులాగా బతికే వాళ్ళకి రాదు అసలు. కానీ కొద్దిగా మానవ విజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరికైనా కూడా ఈ మానవ జన్మ ఎలా వచ్చింది, మనం ఎందుకు పుట్టినాం అనే ఒక క్వశ్చను ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకప్పుడు కలుగుతుంది. అయితే వేదాలలో, ఉపనిషత్తులలో, మరి పురాణాలలో, మరి రాయబడినటువంటి యొక్క అనేక శాస్త్రాలలో ఏం చెప్పబడింది, మానవ జన్మ ఎందుకు వచ్చింది అంటే, మానవ జన్మ తన యొక్క సృష్టి రహస్యం తెలుసుకోవడానికి వచ్చింది. అసలు నిజానికి మానవ జన్మ అంటే ఉత్కృష్టమైన జన్మ.
అయ్యా
యొక్క బ్రహ్మాండంలో, ఈ ప్రపంచంలో 84 లక్షల రకాల జీవోపాధులు ఉన్నవి. అనేక రకాల జీవోపాధులు ఉన్నాయి, 84 లక్షల రకాలు అని విష్ణు పురాణంలో చెప్పబడింది ఈ విధంగా.
అయ్యా అయ్యా
అయితే మానవ జన్మ సడన్గా రాదు, అది ఒకటేసారి రాదు.
అయ్యా
అనేక జన్మల పుణ్య పరిపాకం వల్ల, అనేక జన్మల యందు చేసినటువంటి యొక్క పుణ్యం వల్ల ఏమొస్తుంది, మానవ జన్మ వస్తుంది. ఆ మానవ జన్మ పరిణామం రావాలంటే ఊరికనే వచ్చిందా?
అయ్యా అయ్యా
ఆ బ్రహ్మ పదార్థం అనేది అనేక రకాలుగా పరిణామం చెంది పంచభూతాలుగా ఏర్పడి ఆ భూమి యందు మరి చెట్లు ఉద్భవమై చెట్ల నుండి అన్నం వచ్చి అన్నము నుండి అనేక జీవులు పుట్టినవా లేవా?
అయ్యా అయ్యా
కాబట్టి గీతావాక్యం ఏమున్నదంటే, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ అని చెప్పబడింది. కాబట్టి ఈ యొక్క జీవులన్నీ కూడా అన్నము నుండి వచ్చినాయి. అన్నం ఎక్కడి నుండి వచ్చిందంటే వర్షము, మేఘము నుండి వచ్చింది. ఆ మేఘము నుండి వచ్చింది ఎక్కడి నుండి వచ్చిందంటే మరి నీటి ఆవిరి అయ్యి సూర్యుని వల్ల ఆ నీటి ఆవిరి ఏర్పడి ఈ విధంగా వచ్చింది.
అన్నాము. కాబట్టి ఇది ఒక కర్మచక్రం. ఇది కర్మచక్రం.
అయ్యా.
ఈ యొక్క సూర్యుడు నడిపిస్తున్నాడు ఈ యొక్క కర్మచక్రాన్ని. అంటే నదీ నదాల్లో, వాగుల్లో, వంకల్లో, చెరువుల్లో, సముద్రాల్లో ఉన్నటువంటి జలమంతా సూర్యుని యొక్క ఉష్ణశక్తి వల్ల ఆవిరి రూపాన్ని పొంది పైన ఆకాశావరణంలో మేఘావృతమై ఆ మేఘాలు తయారైన తర్వాత చల్లటి గాలి తగిలినప్పుడు ఏమవుతుంది? అది వర్ష రూపేణ భూమిపై పడింది.
అయ్యా.
భూమిపై పడినప్పుడు, ఆ భూమిపై పడినప్పుడు ఏమవుతుంది? ఎక్కడో ఒక దగ్గర పడినప్పుడు అక్కడ ఏముండదు. అక్కడ ఏమవుతుంది? తెల్లారి వరకు ఓ 2-3 రోజుల గడ్డి మొలుస్తుంది.
గడ్డి మొలుస్తుంది.
అంటే ఏమవుతుంది? వర్ష బిందువులలో ఆ ప్రాణం అనేది, జీవుల యొక్క ప్రాణములు అనేటివి వస్తున్నాయి, మొలకలు బీజరూపకంగా ఉన్నాయి.
అయ్యా.
ఆ మేఘమునందు వచ్చి మేఘజలంలో నుండి వచ్చి భూమిపై పడే వరకు ఏమైంది? జీవోపాధులు ఉత్పత్తి అవుతుంది.
జీవోపాధులు ఏర్పడ్డాయి.
మరి పంటలలో పడ్డది అంటే పంట చేలో పడితే ఏమవుతుంది? ఆ పంట రూపాన్ని పొందుతుంది. అంటే అనేక జీవులు ఉత్పత్తి అవుతుంది. ఈ విధంగా ఉత్పత్తి అవుతూ అవుతూ మరి అమీబా నుండి మానవోపాధి వరకు కూడా ఏమవుతుంది? అనేక రకాలుగా జీవ పరిణామం చెంది చిట్ట చివరకు మానవ జన్మ వస్తుంది.
అవును.
వస్తుందా లేదా?
వస్తుంది.
వచ్చింది ఈ విధంగా. మరి ఏప్స్ అంటే ఒక కోతి లాంటి యొక్క వానరం నుండే మానవుడు వచ్చింది కదా,
అయ్యా. కోతి
వచ్చాడు. కాబట్టి ఇది సైన్స్ కూడా ఒప్పుకుంటుంది కదా, ఒప్పుకుంటుంది. కానీ మానవుడు శరీరం పైనుండి ఊడిపడ్డది, ఎక్కడ నుండి ఊడిపడలేదు.
పల్లె.
అది పరిణామ క్రమంలో మానవాకారం వచ్చింది. మరి మానవుడు ఎందుకు పుట్టాడంటే ఏంటిది? దాని యొక్క లక్షణమే అట్లుంది. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనస్స్థానింద్రియాని ప్రకృతి స్థాని కర్షతి అన్నటువంటి యొక్క పరమాత్మ చైతన్యమే కదా ఇన్ని రకాలుగా మారింది.
అయ్యా.
పరమాత్మ యొక్క అంశములే కదా, అంశములే కదా ఇన్ని రకాలుగా మారింది.
అవును.
మారి చిట్ట చివరకు ఫలవంతమైన జన్మ వచ్చింది. ఏంటిది?
మానవ
మానవాకారం. ఆ మానవాకారంలో మేధోపరిణితి చెందింది.
మానవాకారం.
వీనికి చెంది ఈ యొక్క సృష్టి విజ్ఞానాన్ని అంతా కూడా, సృష్టి యొక్క రహస్యాన్ని కూడా తెలుసుకునే లక్షణం ఈ మానవాకారంలో ఉంది.
ఉంది.
మిగతా జంతువులకు ఉందా అంటే లేదు.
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 మరి క్రిములకు ఉందా?
లేదు.
చెట్లకు ఉందా?
లేదు.
పక్షులకు ఉందా?
లేదు.
పశువులకు ఉందా? లేదు. ఒక మానవాకారంలోనే వీని యొక్క వెన్నుముక భూమికి తిర్యగ్రూపకంగా ఉండి వాని యొక్క అనంతమైన చైతన్యాన్ని, ఆ యొక్క పరమాత్మ చైతన్యాన్ని నేరుగా ఈ బ్రహ్మరంధ్రము గుండా ఏమవుతుంది? లోపలికి ప్రసరించి, అంటే సహస్రారము గుండా వెన్నుపూసలోకి నేరుగా ప్రవహించడం వల్ల ఏమవుతుంది?
అయ్యా.
అనేకమైనటువంటి విజ్ఞానం వీనికి కలిగి ఈ యొక్క సృష్టి రహస్యాన్ని తెలుసుకోవడమే కాకుండా తనకు సుఖమునకు అవసరమైనటువంటి ఉపకరణాలన్నింటిని కూడా, పరికరాలన్నిటి కూడా తయారు చేసుకుంటుంది.
చేసుకుంటాను.
అనేక రోగాలకు అనేక సర్జరీలు, చికిత్సలు, మందులు ఇవన్నీ కనుక్కుంటున్నాడు.
అయ్యా.
పశువులకు ఉన్నాయా?
లేవయ్యా.
పక్షులకు ఉన్నాయా?
లేవయ్యా.
చెట్లకు ఉన్నాయా? లేవు. కానీ మానవుడికి ఇదంతా విజ్ఞానం కలిగింది ఈ విధంగా మేధోపరిణితి చెందడం వల్ల. కాబట్టి మానవ జన్మ అతి ఉత్తమమైనది.
ఈ మానవులు మరి ఒకని రూపం ఇంకొకని కలుస్తుందా?
కలువయ్య.
కలవట్లేదు.
కలువదయ్యా,
ఒకని హస్తములో ఉన్నటువంటి ముద్రలు ఇంకొకని కలుస్తున్నాయా?
కలువదయ్యా.
హలో.
ఒక కన్నులో ఉన్నటువంటి ఒక పొరలు ఎట్లా ఉన్నాయో భేదం ఇంకొకని కలుస్తుందా?
కలువయ్య.
హలో.
కలువయ్య.
కలవలేదు. బయోమెట్రిక్ చేస్తున్నారు. మరి అప్పుడు ఏ ఆలోచనలు కూడా కలుస్తున్నాయా ఒక మానవునికి ఒకరికి?
హలో.
లేదు.
కలవట్లేదు. ఏ యొక్క లక్ష్యాలు కోరికలు కూడా కలుస్తున్నాయంటే
హలో.
కలువయ్య.
విభిన్నమైన కోరికలు, విభిన్నమైన ఆలోచనలు.
ఆలోచన.
జీవకో రుచి బుర్రకో గుణం అని అన్నారు. అంటే మరి ఇన్ని రకాల వ్యక్తులు అంటే ఒక్కొక్క వ్యక్తి పుట్టడానికి అతని యొక్క పూర్వజన్మ సంకల్పమే కారణమవుతుంది.
అయ్యా
ఒకడు యాక్టర్ కావాలని పుడుతుండు, ఒకడు డాక్టర్ కావాలని అంటుండు, ఒకడు నేను బిజినెస్ మ్యాన్ కావాలంటుండు, ఒకడు బోధకుడు కావాలంటుండు, ఒకడు నేను చెప్రాసి పని చేస్తా అంటున్నాడు. అంటే వానికి ఆ సంకల్పం అలా కలుగుతుంది. ఏ విధంగా అంటే ఆ యొక్క బుద్ధి కర్మానుసారణి, పూర్వజన్మ యొక్క కర్మ ఉన్న వల్ల ఈ జన్మలో బుద్ధి పుట్టి అదే కోరిక కలిగి అదే జన్మను పొందుతున్నాడు, అదే పనిని చేస్తున్నాడు.
అయ్యో. ఆ!
కాబట్టి మానవ జన్మ ఎందుకు వచ్చిందంటే అతనికి పూర్వజన్మలో ఉన్నటువంటి సంకల్పాన్ని బట్టి ఈ మానవ జన్మ కలిగింది. పూర్వజన్మ ఉందన్నట్టు సంకల్పాన్ని బట్టి ఈ మానవ జన్మ అంటే ఎట్లా కలుగుతుంది? ఈ రోజున రాత్రి పడుకునే ముందు ఏమనుకుంటావు? రేపు పొద్దున్నే లేచి తయారయ్యి హైదరాబాద్కు పోవాలి అని అనుకుంటావు, అక్కడ కొనుక్కొని రావాలి, ఏదో షాపింగ్ చేయాలి అనుకుంటావు అని సంకల్పం ఉందనుకో.
అయ్యా ఉన్నదయ్యా.
పొద్దున్న లేవగానే ఏది గుర్తొస్తుంది?
అదే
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 అదే గుర్తొస్తుంది.
గుర్తొస్తుంది అయ్యా.
గుర్తుకొస్తుంది.
అంటే ఆ గుర్తొచ్చి ఆ సంకల్పం అనే బీజం పడితే అది ఆ కార్యరూపాన్ని దాల్చుతుందా లేదా?
అయ్యా
దాల్చి ఆ హైదరాబాద్ పోతున్నా లేదా రేపు పొద్దున్న లేచి?
దాస్తుంది
పోతున్నాయి.
పొద్దున.
సో అదే విధంగా పోయిన జన్మ సంకల్పం వల్ల నీకు ఈ జన్మలో ఈ దేహము ఇదంతా కలిగింది, ఈ నామము, దేహము, కర్మ, ఈ వృత్తి కలిగిందా లేదా?
అయ్యా కలిగి
కలిగింది.
కలిగింది. కాబట్టి మనిషి ఎందుకు పుట్టాడంటే ఏంది? పూర్వజన్మ కర్మ వల్ల ఇప్పుడు ఈ జన్మ పుట్టాడు.
అయ్యా
మరి ఎందుకు, ఎలా దీన్ని వచ్చినటువంటి జన్మను ఎలా సార్థకం చేసుకోవాలి అంటే ఒక్కొక్క జన్మకు ఒక్కొక్క కారణం ఉండే ఉంటుంది. ప్రతి ఒక్కడు కూడా కారణ జన్ముడే.
అయ్యా
ఇక్కడ కొందరు
ఆ!
అయ్యా
ఏమనుకుంటున్నారు, మహాపురుషులనే కారణ జన్ములు అంటున్నారు.
ఆ! అవునయ్య.
అట్లా కాదు, ప్రతి ఒక్కడు అవతరించిన పురుషుడల్లా కూడా కారణ జన్ముడే.
జన్ముడే.
ఎందుకంటే ఏదో ఒక కారణం ఉండే పుట్టాడు.
ఆ!
ఆ కారణాన్ని వీడు సఫలం చేసుకోవాలి, అప్పుడు సార్థకత అవుతుంది.
ఆ! ఆ!
వాడు యాక్టర్ కావడానికి పుడతాడు, 10 మందిని రంజింపజేయడానికి.
అవును. అవును.
అది చేస్తే వాని జన్మ సార్థకం అవుతుంది.
ఆ!
వాడు ప్రధానమంత్రి కావాలని ఉంటుంది సంకల్పం ఉంటే వాడు
ఉంటుంది అయ్యా.
ఉంటాయి.
ప్రధానమంత్రి అయ్యి ఆ దేశాన్ని మంచిగా సుభిక్షంగా పరిపాలించింది అనుకో, వానికి ఆ కోరిక నెరవేరుతుందా లేదా?
అయ్యా
ఆ!
అది
నెరవేరుతుంది.
నెరవేరుతుంది.
సార్థకత కదా, అది సార్థకత. ఒక్కొక్క జీవికి ఒక్కొక్క లక్ష్యము, ఆ లక్ష్యమును సాధించినప్పుడు సార్థకత
ఒక్కోసారి సార్.
సార్.
ఏర్పడుతుంది.
ఆ!
కానీ ఇవి తెంపున్నటువంటి యొక్క లక్ష్యాలు.
ఆ!
అంటే ఆ లక్ష్యం అక్కడితో ఆగిపోగానే మళ్ళీ ఇంకో లక్ష్యం తయారవుతుంది.
మళ్ళీ ఇంకో జన్మ.
మళ్ళీ చనిపోయే ముందు ఏమవుతుంది? మళ్ళీ ఇంకొక కోరిక కలిగి మళ్ళీ జన్మ కలుగుతుంది.
అయ్యా
అది మానవ జన్మనో, పశు జన్మనో, క్రీడక జన్మనో, జంతువు, అది నీ యొక్క కోరికలను బట్టి ఉంటుంది.
ఆ!
కాబట్టి జన్మ ముగిసిందా, కర్మ
లేదు.
లేదు.
ముగిసిందా?
లేదు.
అంటే జన్మ వల్ల కర్మ, కర్మ వల్ల జన్మ, ఈ పరంపరలో ఉంటాడు. కాబట్టి మొత్తం సార్థకత కావాలి జన్మనే అంటే మోక్షం పొందాలి. మోక్షం అంటే జన్మ మరణ రహిత స్థితిని పొందాలి.
మోక్షం
అప్పుడు మానవ జన్మకు మొత్తం సార్థకత చేకూరుతుంది, పూర్తి సార్థకత, సంపూర్ణ సార్థకత కలుగుతుంది అని తెలుసుకోవాలి.
సార్థకత కలిగింది. సార్థకత కలిగింది.
పూర్వజన్మ పుణ్యం వలన మంచిదంటారు, చెడ్డదంటారు స్వామి. మరి మంచిదంటే ఏమిటి, చెడ్డదంటే ఏమిటి స్వామి? ఆ పుణ్యఫలాలు ఏముంటాయో స్వామి మరి ఒకసారి వివరిస్తారా?
ప్రతి ఒక్కరు కూడా కలుగుతున్నటువంటి ఇటువంటి యొక్క సందేహం, ఇటువంటి సందేహము ప్రతి ఒక్కరు కూడా లోకంలో కలుగుతున్నది. ఏంటిది? మనకు మానవ జన్మ వచ్చిందట, ఏదో పూర్వజన్మ పుణ్యం చేసుకుంటూ వచ్చింది అంటున్నారు.
అయ్యా.
మరి పుణ్యం అంటే పాపం అంటే ఏందో మరి అంత కన్ఫ్యూజన్గా ఉంది, అంత మరి అంత కలిమిడిగానే ఉంది, అంత కలిసే ఉన్నట్టు అనిపిస్తుంది, కలగాపులగంగా ఉన్నది.
అయ్యా.
మరి పుణ్యం అంటే ఏంది, పాపం అంటే ఏంది, మంచి అంటుళ్ళు చెడు అంటుళ్ళు, ఆ మంచి ఏంది చెడేంది, మరి ఇవి రెండు ఎక్కడి నుండి వచ్చినాయని అందరికీ కలుగుతూనే ఉంటుంది సందేహం.
అయ్యా. అయ్యా, మాకు సందేహం ఉంది.
కలుగుతుందా లేదా? కలుగుతుంది. ఆ విషయం యొక్క రహస్యం ఏమిటంటే, ఈ పుణ్యం అంటే ఏందో పాపం అంటే ఏందో మొదలు తెలుసుకుందాం ఫస్ట్.
అయ్యా.
పుణ్యం అంటే ఏంది అంటే 10 మందికో పక్కోనికో మరి ఎదురింటోనికో మనం సహాయం చేయడం పుణ్యం.
పుణ్యం.
వాళ్ళకి సహాయం అంటే వాళ్ళకి డబ్బు అవసరమైతే డబ్బు, లేకపోతే మరి భౌతిక అవసరాలు అంటే వానికి అవసరం ఏదైనా వస్తువు లేపాలంటే వానికి లేవదనుకో, 100 కేజీలు ఉంటుంది, మనం పట్టి లేపడము, లేకపోతే అన్నం లేకపోతే అన్నం పెట్టడము, లేకపోతే ఒక పనికి ఆసరా కావడం, ఇటువంటివి అని పుణ్యకర్మలు.
అయ్యా. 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 పుణ్యకర్మలు.
పుణ్యకర్మలు మంచి కర్మలు అంటే వానికి మంచి చేసేటి, 10 మందిని సంతోషపరిచేటి ఇవి
అయ్యా.
మంచి
పుణ్యకర్మ. 10 మందిని దుఃఖపరిచేటి, వాడిని బాధించేటట్టు చేసినాం అనుకో, అనకారణంగా వాడిని తిట్టడం, లేకపోతే కొట్టడం, వాడిని సతాయించడం, ఆ తింపడం, అవన్నీ పాపకర్మ, షాడిజం
అయ్యా. అయ్యా. పాపకర్మ.
పాప కర్మ.
అంటారు దాన్ని సో ఇంగ్లీష్లో.
అయ్యా.
అయితే అది ఆ విధంగా చేయడం ఇది పాపకర్మ.
అయ్యా.
మరి పుణ్యకర్మకు పుణ్యఫలం కలుగుతుంది. మంచి పని చేసిన వానికి ఏమవుతుంది?
మంచి ఫలం.
ఈ రోజున వానికి 100 కిలోల బస్తా లేవట్లేదంటే నువ్వు లేపినావు, నువ్వు వాడొక్కడే ఉంటే రేపు నీకు అవసరం ఉంటుంది,
అయ్యా. అయ్యా. అయ్యా.
అవును.
పక్కింటోడు వాడొచ్చి నీకు లేపుతారు కదా.
లేపుతాడు.
చెప్తలే.
కాబట్టి నీకు అన్యోన్య సహకారం దొరుకుతుంది. నువ్వు మంచి పని చేస్తే కూడా, నువ్వు చేసేటప్పుడు కూడా నీకు కూడా సహకారం దొరుకుతుంది సమాజంలో.
అయ్యా.
నువ్వు చేయలేదనుకో, నువ్వు ఆయన పిలిచినప్పుడు నువ్వు పోలేదు, నువ్వు పిలిచినప్పుడు ఆయన వస్తాడా?
అయ్యా. పోలేదు. రాడయ్యా.
నాడు.
ఇగో ఇగో గిట్లుంటుంది అన్నట్టు పుణ్యఫలం. కాబట్టి నువ్వు పుణ్యము చేసి ఉంటే నీకు సహాయం దొరుకుతుంది సమాజంలో, అందరు కూడా నీకు మేలు చేస్తారు. నువ్వు మేలు చేస్తే. నువ్వు చెడు చేస్తే ఏమవుతుంది?
నాకు చెడు వేస్తుంది,
ఎదుటోడు కూడా
నాకు
చెడు చేసేది.
చెడే చేస్తుంది. ఇది రెసిప్రోకల్ అంటారు.
అయ్యా.
అంటే మనం చేసింది మనకే వస్తుంది. What goes around comes around అంటారు. అంటే ఏదైతే మనం పంపిస్తుంటామో అదే మనకు వస్తుంది. మనం ఎటువంటి సందేశాలు బయటకు పంపుతామో అది మనకే వస్తుంది.
అయ్యా. అయ్యా.
ఇప్పుడు బంతి గోడకేసి కొడితే ఏమవుతుంది?
నాకే
నాకు
మళ్ళీ వెనకకు వస్తుంది.
వస్తుంది, మళ్ళీ వస్తుంది.
సో అదేవిధంగా కర్మకు ఫలం ఉంటుంది. మంచి కర్మకు మంచి ఫలం, చెడు పనికి చెడు ఫలం.
చెడు ఫలం.
కాబట్టి మంచి చెడు అంటున్నాం ఇక్కడ. ఈ మంచి చెడులు కూడా సాపేక్షికాలే. ఒకటి నీ దృష్టిలో మంచిది కావచ్చు, ఇంకొకటి దృష్టిలో చెడు అంటారు.
అయ్యా. చెడు చెడు అయితే
మరి అక్కడ ఒక దేశంలో మంచి కావచ్చు, ఒక దేశంలో చెడు అవుతుంది.
చెడు అయితే
అంటే ఇప్పుడు అమెరికాలో పెళ్లి కాకముందే కలిసి ఉంటారు, అది మంచిది, అది మనం తెలుసుకోకుండా ఎట్లా పెళ్లి చేసుకుంటాం? మొదలు 6-7 నెలలు కలిసి ఉందాం, లేకపోతే 2-3 ఏళ్ళు కలిసి ఉంటారు ఒకటే రూమ్లో.
అయ్యా.
అట్లా కలిసి ఉండి తర్వాత పెళ్లి చేసుకుంటాం.
అయ్యా.
అది చెడు కదా ఇక్కడ మన భారతీయ సంప్రదాయం వరకు చెడు, కానీ అది అక్కడే అదే మంచి.
ఇక్కడ చెడు, భారతదేశం చెడు అయ్యా. అదే మంచి.
మరి ఇక్కడ అంటే ఎక్కువ శాతం అట్లుంటారు అందరు, ప్రతి ఒక్కరని కాదు అమెరికాలో ఎక్కువ శాతం అట్లుంటారు, 50% 60%.
అయ్యా. అయ్యా.
కానీ ఇక్కడ ఎట్లుంటుంది, పెళ్లి కాకముందు కలిసి ఉండకూడదు అని ఉంటుంది,
అయ్యా.
అవును.
పెళ్ళైన తర్వాత కలిసి ఉండాలి భార్య భర్తలు.
చేస్తున్నా.
కాబట్టి ఇది మంచి అంటున్నాం ఇక్కడ.
అయ్యా.
కానీ వాళ్ళు ఏమంటారు, అయ్యో ఎవరు నీకు ఎవరో తెలియదు, ఆమె ఎట్లా ఉన్నావు నువ్వు ఆమెతో తాళి కట్టి ఎట్లున్నావు అని వాళ్ళు అంటారు. అది మంచిది కాదంటారు. నువ్వు తెలుసుకోవాలి కదా, ఒకరు తెలుసుకోవాలి కదా, సంసారం ఏందో తెలుసుకోవాలి కదా, నువ్వేందో నేనేందో తెలియాలి కదా అని వాళ్ళు అంటారు.
అయ్యా. అయ్యా.
అంటే ఏమైంది ఇక్కడ, మంచి చెడు అనేది వ్యక్తిగత కోణంలో వివిధ విషయాలలో డిఫరెన్సెస్ ఉంటాయి, భేదాభిప్రాయాలు ఉంటాయి.
ఉంటాయి.
నువ్వు మంచిదనేది ఏమంటారు, వాళ్ళు చెడు అంటారు, వాళ్ళు చెడు అనేది ఏమంటారు, నువ్వు మంచి అనొచ్చు.
చూడండి.
మంచి అంటాం.
కాబట్టి మంచి చెడులు అనేటివి కలిసే ఉన్నాయి నిజానికి చూస్తే. ఒకటే దాని ఎందు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
రెండు కలిపి.
అంటే ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి. మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చిండు, ఒక అతిథి వచ్చినప్పుడు వాళ్ళు ఏం తింటారో తెలియదు.
అయ్యా. అయ్యా.
తెలియదు.
తెలియదు అయ్యా.
మనం వంకాయ ఆలుగడ్డ వండినాం అనుకో, వానికి లేదు ఇది మంచిది కాదు, నాకు మంచిది కాదు అంటాడు, నా ఆరోగ్యానికి మంచిది
అయ్యా. మంచిది కాదు.
మంచిగా.
కాదని అంటాడు. మరి ఇంకోడు వస్తారు, వాళ్ళకేదో కోడికూర వండుతాం అనుకో,
అయ్యా.
అవును.
కోడికూర వండితే నాకు పడదు అంటాడు, నాకు మంచిది కాదు అది అంటాడు, ఆరోగ్యం.
ఈ వస్తువు ఆయనకు పడదయ్యా.
కాబట్టి ఈ మంచి చెడు అనేటివి ఈ విధంగా మారుతూ ఉంటాయి.
అయ్యా.
అదొక రకం. తర్వాత మంచి అని ఒక తీసుకొచ్చుకుంటాం, ఒక ఫలానో లేకపోతే ఏదన్నా తీసుకొచ్చుకుంటాం, ఒక వస్తువుని, ఆహార పదార్థాన్ని మంచిదని ఇంట్లో పెట్టుకుంటాం.
అయ్యా. అయ్యా.
5-6 రోజులు మర్చిపోయేటో పోతాం, అదేమవుతుంది, చెడుదే,
అయ్యా. చెడు అవుతుంది,
చెడు
కులిపోతుంది, మురిగిపోతుంది.
మురిగిపోతుంది.
ఆ మురిగిపోయింది మంచిదా?
కాదు.
అది చెడు అయ్యా, చెడు అయింది.
మంచి ఏమైంది, చెడైంది. అది తీసుకపోయి కంపోస్ట్ ఎరువులు వేసినావు, ఆ కంపోస్ట్ ఎరువు చేసి ఆ పంట పొలంలో వేసినావు.
చెడు.
అయ్యా.
అవును.
పంట పొలం చేసినప్పుడు అక్కడ ఒక పంట పండుతుంది.
అయ్యా.
ఆ పంట పండినప్పుడు ఫ్రెష్గా వస్తుందా లేదా?
మంచిగా వస్తుంది.
ప్రెస్ ప్రెస్ అవుతుంది అయ్యా. మళ్ళా
మరి పెంట ఏమైంది? పంట అయింది.
పంట అయింది అయ్యా.
పంట అయింది.
పంట ఏమవుతుంది?
మళ్ళా పెంట అవుతుంది,
పెంట అవుతుంది.
వంట అవుతుంది, వంట అవుతుంది.
వన్ టైం
వంట అవుతుంది.
వంట.
వంట ఏమవుతుంది? తింటా అవుతుంది.
అయ్యా.
తిన్నాక ఏమవుతుంది? మళ్ళీ
పెంట.
పెంట.
పెంట అవుతుంది కొంత భాగం దాంట్లో.
పెంట అవుతుంది
సో ఇది చక్రం, ఇది చక్రం.
అయ్యా.
ఏమంది? పంట, వంట, తింట, పెంట,
ఉందా? ఉందా?
పెంట.
మళ్ళా పంట. ఆ పెంటను తీసుకుపోయి పంటలు ఏమవుతుంది? పంట.
పంట.
అయ్యా.
పెంట, పంట, తింట, వంట, పెంట, పంట.
పంట.
సో ఇది ఒక చక్రం, ఇది ఒక చక్రమా కదా? సో కాబట్టి ఈ మంచి చెడులు అనేటువంటి ఆ మూలస్థానం దగ్గర చూద్దామని చూసేవారికి ఏమున్నదంటే ఆ బ్రహ్మస్థానం, పరబ్రహ్మస్థానం దగ్గర బ్రహ్మ పదార్థంలో చూసేవారికి ఏమున్నది?
అయ్యా.
ఏక పదార్థమే ద్వంద్వ పద్ధతిగా ఉంది. కాబట్టి ద్వంద్వైక ఏకము
ఏకైక
అయ్యా.
ఏకైక ద్వంద్వ పద్ధతిగా ఉన్నది. మంచి చెడవుతుంది, చెడే
చెడు మంచి.
మంచిగా అవుతుంది.
మంచి అవుతుంది. పుణ్యకర్మ అనే పాపకర్మ, పాపకర్మనే పుణ్యకర్మ. కాబట్టి ఒకే కర్మ ద్విత్వ పద్ధతిగా ఉంది.
అయ్యా.
ఒకే కర్మలో పుణ్యకర్మ ఉంటుంది, పాపకర్మ అని అంటారు.
పాపకర్మ.
కానీ ఏ కర్మ కూడా పూర్తిగా పుణ్యకర్మ కాదు, ఏ కర్మ కూడా పూర్తిగా పాపకర్మ కాదు, చెడు కర్మ కాదు.
చెడు కర్మ
ఏ విధంగా ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక మహాయోగి వచ్చిండు, ఒక మహాజ్ఞాని వచ్చిండు, ఆ గీతా జ్ఞాన యజ్ఞాలు చెప్తున్నాడు ఆ యొక్క పట్టణంలో. మరి అక్కడ వేల మంది వచ్చి వింటున్నారు. ఈయన 2 గంటలు ఉపన్యాసం చెప్తున్నాడు ఆ భగవద్గీత గురించి.
అయ్యా
చెప్పినప్పుడు అందరికీ రంజింపజేస్తున్నా లేదా?
చేస్తుంది,
అందరికీ జ్ఞానాన్ని ఇస్తున్నాడా లేదా?
ఇస్తాను.
మరి అది మంచి కర్మనా కాదా?
మంచిది.
అది
మంచి కర్మ,
కర్మ.
పుణ్యకర్మనా కాదా?
పుణ్యకర్మ.
పుణ్యకర్మే. కానీ దానిలో మహాపాపం జరుగుతుంది, దానిలో మహాపాపం జరుగుతుంది. ఆ 2 గంటలు ఏమిటి?
అయ్యా
ఆ 2 గంటలు మాట్లాడినప్పుడు ఆ జ్ఞాని మాట్లాడుతున్నప్పుడు ఆయన నోటి నుండి ఉష్ణవాయువులు వెళ్తున్నాయి.
అవును.
మరి ఇక్కడ ఆ వాయువులో ఉన్నటువంటి సూక్ష్మక్రిములు కొన్ని నోట్లోకి పోతున్నాయి, కొన్ని
అయ్యా బయటికి పోతుంది.
బయటికి పోతుంది.
బయటకు వస్తున్నాయి. మరి బయటకు వచ్చిన వాటిలలో కూడా ఈ ఉష్ణ వాయువులు వెళ్ళి ఆ క్రిములను చంపేస్తారు.
అయ్యా
ఆ ఉష్ణవాయువుల వల్ల ఏమవుతుంది?
చంపేస్తున్నాయి.
ఆ సూక్ష్మక్రిములు, సూక్ష్మజీవులు చనిపోతున్నాయి.
చనిపో
చనిపోతుంది.
కొన్ని ఆయన ఊపిరితిత్తులలో పడుతున్నాయి, శ్వాసతోటి వెళ్ళి కొన్ని ఊపిరితిత్తులోకి వెళ్తున్నాయి, శ్వాసతో లోపలికి వెళ్తున్నాయి, వెళ్ళి ఊపిరితిత్తుల్లో పడట్లేదు, పడి చనిపోతున్నాయి.
శ్వాసతోటి లోపడిపోతుంది, లోపడిపోయి పడతాయి.
పడుతున్నాయి.
ఊపిరితిత్తుల్లో పడి ఏమవుతున్నాయి?
చని
ఆహారం అవుతున్నాయి ఆ జ్ఞాని.
అయ్యో పాపం.
అంటే ఏమైతుంది? అది పాపం కాదు.
పాపము.
ఒక జీవిని చంపితేనే చంపక చంపకంటోళ్ళు. మరి ఆ 2 గంటలలో ఎన్ని గ్యాలన్ల గాలిని పీల్చుకున్నాడు?
క్రిములు.
అయ్యా
ఎంత ఉష్ణవాయువులు బయటకు వచ్చినాయి? ఇక్కడ దగ్గర ఉన్నటువంటి యొక్క ఈ వాయువులలో ఎన్ని జీవులు చనిపోయినాయి?
అవును.
చనిపోతాయి. ఇది కర్మ, ఇది పాపకర్మ.
కొన్ని కోట్ల జీవులు చనిపోయి.
పుణ్యంలో పాపం.
కాబట్టి పుణ్యకర్మ జరుగుతుంది.
పాపం.
పాపకర్మ.
ఆ ప్రీచింగ్ అనేది, బోధన అనేది, మరి విజ్ఞానాన్ని అందించడం అనేది, జ్ఞానాన్ని ప్రసాదించడం అనేది అదొక పుణ్యకర్మ.
అయ్యో
దాని వెంబడి ఏముంది?
పాపకర్మ.
పాపకర్మ.
పాపకర్మ
పాపకర్మ.
మరి కలిసే ఉన్నాయా లేవా?
రెండు కలిసే ఉన్నాయి.
కలిసి
కలిసే ఉన్నాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక గృహప్రవేశం అవుతుంది. దంపతులు నూతన గృహాన్ని నిర్మించుకున్నారు, లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలంటే ఆ కడప దగ్గర ఏమంటావు? గడప దగ్గర కుడికాలు ముందు పెట్టు, కుడికాలు ముందు పెట్టు అంటారు.
ఆ కుడికాలు ముందు పెట్టు.
మరి ఎడమకాడ పెట్టొద్దు అంటారు.
అయ్యా పెట్టద్దంట, అశుభం అంట.
ఎడమకాలు పెడితే అశుభం అంటారు. కాబట్టి లోపలికి పోవాలంటే ఏం చేయాలి? కుడికాలు ముందు పెట్టమంటారు.
కుడికాలు ముంగట పెట్టు,
కుడి కాలు,
మరి కుడికాలు ముందు పెట్టాలంటే, లేపాలంటే ఏ కాలు మీద నిలబడ్డాడు?
ఎడమ కాలు మీద లేపాలి.
ఎడమ కాలు,
ఎడమ కాలు ఆ బలం మీద ఎడమ
ఎడమకాలు మీద నిలబడ్డాడు. అంటే ఇది ఏ ఆధారం మీద ఉన్నాడు?
ఎడమ కాలు
కాలు.
ఎడమ కాలు
ఆధారం.
ఎడమకాలు మరి అశుభమైన సూచకమే కదా.
మీద.
అయ్యా
మరి ఆ కుడికాలు లేవనంటే ఎడమకాలే కదా.
మళ్ళీ
ఎడమ కాలు బలమే
మరి ఆ రెండు కాళ్ళు చూసే వరకు ఎక్కడ కలిసి ఉన్నాయి? నడుము దగ్గర కలిసి లేవు, పిరుదుల దగ్గర కలిసే ఉన్నాయా లేవా?
నడుము దగ్గర కలిసి ఉన్నాయి. అయ్యా
కలిసి.
మరి ఏకమేనా కాదా ఈ రెండు కాళ్ళు?
ఏకమయ్యా,
ఆ విధంగా బ్రహ్మ పదార్థాన్ని వివరించి చూస్తే, పదార్థ విజ్ఞానాన్ని తెలుసుకుంటే పాపపుణ్యములు ఏకమే, మంచి చెడులు ఏకమే, ఏక పదార్థమునందే ఉన్నాయి.
రెండు రెండు ఏకమే.
కాబట్టి కార్యసాధకులైన వాళ్ళు ఈ విషయాన్ని గ్రహించి మంచిని చెడును కూడా సమభావంతో స్వీకరిస్తారు, సమపద్ధతిగా ఉంటారు.
అయ్యా అయ్యా
అంటే ఒక మంచి ఉన్నట్టు పొంగిపోడు, చెడు జరిగినప్పుడు కుంగిపోడు. ఈ మంచి చెడులను కూడా ఒక సమదృష్టితో ఒక లీలలాగా చూస్తూ ఉంటారు, ఒక ఆటలాగా, ఒక
కుంగిపోదు.
చూస్తారు.
గేమ్ లాగా ఆడుతూ ఉంటారు జీవితంలో అని తెలుసుకోవాలి. కాబట్టి ఈ మంచి చెడులకు ఎక్కడుంది మూలస్థానం? ఎక్కడుంది అంటే బ్రహ్మ పదార్థమే మూలస్థానం, దాని ఏందే కలుగుతున్నాయి.
మరి ఒకడికి చెడు చేయాలని, ఒకడికి మంచి చేయాలని సంకల్పం కలుగుతుంది. ఒకనికి సహాయం చేయాలని ఒక సంకల్పమే, ఒకని కొట్టాలి, తిట్టాలి, బాధించాలన్నా అది సంకల్పమే. ఓ మంచి చేయాలనేది సత్సంకల్పము, చెడు చేయాలనేది దుస్సంకల్పం.
దుస్సంకల్పం.
కాబట్టి మనసే నిలయమా కాదా వీటి రెండిటికి? ఆ మనసే నిలయం. మనసే అనే దాన్ని సరిగ్గా నడిపించాలంటే ఏదంటే దానికి బుద్ధి అనేది సారథి.
అయ్యా.
ఆ మనసు అనేది దాన్ని నడపాలి. మంచి సంకల్పాలు రావాలి, చెడు సంకల్పాలు తీసేసేయాలంటారు కదా ఎవరైనా. మంచి దాన్ని పెంచాలి, చెడును తుంచాలి అంటారు. మరి ఆ మంచిని పెంచి చెడును తుంచాలంటే దాన్ని కంట్రోల్ చేసేది ఏంటంటే, ఆ సంకల్పాలను కంట్రోల్ చేసేదంటే బుద్ధి. బుద్ధి కర్మానుసారం. అంటే కర్మలో ఉన్నటువంటి పోయిన జన్మలో కర్మను బట్టి ఇప్పుడు సంకల్పాలు వస్తుంటాయి, మంచి చేయాలి లేకపోతే చెడు చేయాలని. కానీ వాటిని నియంత్రించేది, దాన్ని కంట్రోల్ చేసేది బుద్ధి. ఆ బుద్ధి కరెక్ట్ లేకపోతే ఏమవుతుంది?
మళ్ళా
బుద్ధి కరెక్ట్ లేకపోతే చెడు మార్గంలో పోతాడు.
చెడు మార్గంలో.
కానీ ఆ బుద్ధికి సత్తానిచ్చేది ఏంది? జ్ఞానం. ఆ బుద్ధినిచ్చే జ్ఞానము మరి కరెక్ట్ ఉండాలంటే ఏంటంటే ఆత్మనిచ్చే జ్ఞానం తెలవాలి, అంటే జ్ఞాన పద్ధతి తెలవాలి. ఆ ఆత్మనిచ్చే పద్ధతి తెలుసుకున్నప్పుడు బుద్ధి కూడా కరెక్ట్గా సరైన మార్గంలో పోయి ఈ యొక్క మంచిని పెంచుతుంది, చెడును తుంచుతుంది. చెడు సంకల్పాలని తుంచివేస్తుంది, మంచి సంకల్పాల్ని పెంచుతుంది. ఈ విధంగా కార్యసాధకులు మంచిని పెంచుకుంటూ పోతారు, చెడును విసర్జిస్తారు అని తెలుసుకోవాలి. కాబట్టి భావంలో చూస్తే మంచి చెడులు ఏకమే, ఏకపదార్థం అనే భావనతోటే ఉండాలి.
అయ్యా.
మనుషుల్లో మంచితనాన్ని ఎలా పెంచాలి, దాని గురించి వివరించండి స్వామి.
అంటే అందరు కూడా అంటారు ఈ మంచిని పెంచాలి, మంచిని పెంచాలి, అందరికి మంచిదాన్ని నేర్పాలి అని ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు సమాజంలో. కానీ ఏంటి దీనికి ఎట్లా పెరుగుతుంది, మంచి ఎట్లా పెంచాలి, చెడును తుంచాలి కదా, చెడును తీసేసి మంచిని పెంచాలి అంటున్నారు.
అయ్యా.
అంటే దీనికి ఒక్కొక్క కాలంలో శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ కోసం ఆయా కాలాల్లో మహానుభావులు వస్తూనే ఉంటారు.
అయ్యా.
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లు.
యుగే యుగే.
కాబట్టి ఓ కాలంలో చెడు పెరుగుతుంది, ఒక్కొక్క కాలంలో చెడు పెరుగుతుంది. దాన్ని తీసేసి మళ్ళీ మంచిని ప్రతిష్ట చేయాలి, శిష్టులను రక్షించాలి, దుష్టులను శిక్షించాలి అనేది ఇది భగవద్గీత వాక్యం.
అయ్యా. అయ్యా. శిక్షించాలి.
కాబట్టి ఇది ఈ యొక్క బ్రహ్మ పదార్థంలోనే ఈ విధంగా ఒక పరిణామక్రమంలో జరుగుతూనే ఉంటుంది.
అయ్యా.
అది దానంతట అదే దానికి సంబంధించినటువంటి వ్యక్తులు వస్తారు, ఆ ధర్మాన్ని ప్రతిష్ఠింపజేస్తారు. కాబట్టి మనము దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు.
అయ్యా.
మంచి చెడు ఎప్పుడు ఉంటుంది. ఎట్లయితే మన మనిషిలో మన మనసులోనే ఏ విధంగా అయితే మంచి చెడు ఉంటుందో సమాజంలో కూడా ఉంటుంది.
అయ్యా. మంచి మంచి చెడు.
ఆ దాన్ని తీసివేయడం కోసం ఏంటంటే ఆయా కాలాల్లో మహానుభావులు జన్మిస్తూనే ఉంటారు.
అయ్యా.
వాళ్ళు ఈ ఆధ్యాత్మిక ప్రబోధాల ద్వారా సమాజంలో చైతన్యాన్ని తీసుకువచ్చి మంచిని పెంచుతారు.
అయ్యా. అయ్యా.
కాబట్టి ఏంటి, కలిసి ఉండడం, కలిసి భుజించడం, కలిసి పనిచేయడం అనేది ఉపనిషత్ వాక్యం ఉంది. అదేవిధంగా కూడా మనలో మానవ సమాజంలో ఒక మానవ సౌభ్రాతృత్వాన్ని పెంచి అంటే యూనివర్సల్ బ్రదర్హుడ్ అంటారు ఇంగ్లీష్లో దాన్ని.
అయ్యా
అంటే అందరూ కూడా భారతీయులందరూ కూడా సహోదరులు, అంటే నా యొక్క అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళే అని కూడా. అట్లనే విశ్వమానవులంతా కూడా నా యొక్క కుటుంబమే, వసుదైవ కుటుంబం అనే పద్ధతిలో ఉంటూ మన సమాజాన్ని అంతా కూడా ఒక మంచి మార్గంలో నడిపించడానికి అనేక అవతార పురుషులు వచ్చారు, వస్తూ ఉంటారు ఇక ముందు కూడా.
ఆ! అయ్యో!
కాబట్టి వారి బోధనల ద్వారా మంచిని మనం గ్రహించాలి, చెడును విసర్జించాలి.
అయ్యా
మన యొక్క విజయాలను మరి చిన్నవాళ్ళతో పంచుకోవాలి, పంచుకొని వారికి ఒక ఇన్స్పిరేషన్, ఒక ప్రేరణ కలిగించాలి. మనకేమైనా అపజయాలు కలిగితే ఏమవుతున్నాయి, దాన్ని మన పెద్దవాళ్ళని చేరుకొని వాళ్ళ సలహాలను తీసుకొని వాటిని మనం కరెక్ట్ చేసుకోవాలి, మనం సరి చేసుకొని
పెద్దవాళ్ళు.
సరి చేసుకో
ముందుకు పోవాలి. ఈ విధంగా మంచిని మనం పెంచొచ్చు సమాజంలో, చెడును కూడా మనం నివారించవచ్చు.
ఇవ్వాలి.
దానికి ఎక్కడి నుండి స్టార్ట్ కావాలి సాధన అంటే మన ఇంట్లో నుండే. మన ఇంట్లో నుండే ప్రతి వ్యక్తి దగ్గర స్టార్ట్ కావాలి. నీవే మారాలి మొదట.
అయ్యా
సమాజం మారాలంటే నేనే మారాలి
నీవే మారాలి.
నేను మారాలి.
అనుకోవాలి. నువ్వు ఒక్కరిని ప్రతి ఒక్కరు మారితే సమాజం అంతా కూడా మారుతుంది. కానీ ఏదో సమాజాన్ని నువ్వు మారుస్తా అని పోయే బదులు తనను తను మార్చుకోవడం ఇది ఉత్తమమైన లక్షణం.
మారుతుంది.
కాబట్టి ఎవరికి వారే దీన్ని విజ్ఞులైన వాళ్ళు మారాలి.
అయ్యా
వారి గురువుల యొక్క బోధనల ద్వారా, గురుమూర్తుల యొక్క బోధనల ద్వారా మనం మారాలి.
అయ్యో! ఆ! మారాలి.
ఈ మారడం ద్వారా సమాజం కూడా మారుతుంది. దానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది.
అయ్యా
కానీ ఒక్కరు పోయి వీధంతా ఊడుస్తా అంటే ఒకరోజు ఊడగలుగుతావు ఆ వీధి మొత్తం.
హ్మ్.
కానీ ఎవరింటి ముందట వాళ్ళు ఊడ్చుకుంటే పరిశుభ్రంగా ఉంటుందా లేదా?
ఆ!
ఉంటుంది.
ఉంటుంది అయ్యా.
ఆ విధంగా చేసుకోవాలి.
పరిశుభ్రంగా ఉంటుంది. తేలిక అవుతది.
అప్పుడు ఈ మంచిని పెంచిన వాళ్ళం అవుతాము, మంచిని పంచిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఆ ఫిజికల్గా భౌతికంగా ఇది ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక రంగంలో ఇది ఒక బోధన ద్వారానే జరుగుతుంది. ఆధ్యాత్మిక విజ్ఞానం సమాజంలో లౌకికంలో ఎవరి వాళ్ళు చేసుకోవాలి, ఎవరి వాళ్ళు ఊడ్చుకోవాలి, అది ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు.
ఆ! అవును.
కానీ ఆత్మవిజ్ఞానం వల్ల ఎవరికి వారికి సిద్ధించదు.
అయ్యా
దానికి గురువు తప్పనిసరి అవసరం.
ఉండాలి.
అవును సార్.
అవసరం.
ఆ గురువున్ముఖేన జ్ఞాతవ్యం నాణ్యత గ్రంథకోటి బిహి అన్నారు.
ఆ!
కాబట్టి ఆ గురువునే చేరుకొని మంచి చెడుల యొక్క పుణ్యపాపాల యొక్క మూలాన్ని తెలుసుకొని ఆ మూలం రహితం చేసుకోవడమే మానవ జన్మకు సార్థకత.
హ్మ్. సార్థకం. సార్థకం.
లేకపోతే మళ్ళీ జన్మలో పడి చీమ, దోమ, పిల్లి, గాడిద, నక్క, పులి ఇటువంటి, లేకపోతే పశు పక్షు సర్పాలు, లేకపోతే చెట్ల రూపాన్ని పొంది అనేక బాధలు పొందాల్సినటువంటి సమయం ఉంటుంది.
ఆ! ఆ!
కాబట్టి ఆ గురువుని చేరుకొని ఈ యొక్క జనన మరణ చక్రాన్ని నివారించుకోవాలి అని తెలియజేయడం జరిగింది.
ఆ! అయ్యో!